నేరేడ్మెట్లోని మహాబోధి ఫంక్షన్ హాల్లో ఎమ్మార్పీఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మాదిగల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదిగలందరూ మూకుమ్మడిగా బీజేపీ పార్టీకి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. నరేంద్ర మోదీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం దేశ అభివృద్ధి కోసం ప్రపంచంలో భారతదేశాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దారని ఆయన కొనియాడారు. షెడ్యూల్ కులాల వర్గీకరణ చేస్తానని మోదీ హామీ ఇచ్చారని మందకృష్ణ మాదిగ అన్నారు. ఆయన ఒక్కసారి మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటారని ఈ సందర్భంగా మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు ఓటు వేసి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఉద్యమ కాలంలో ఈటల రాజేందర్ కూడా తెలంగాణ ప్రజల కోసం అనేక పోరాటాలు చేశారని, మంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ అమలు చేశారని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులతో పాటు మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పాల్గొన్నారు.
అయ్యిండు. ఆయన అండగా నిలబడడం వల్ల, ఎమ్మార్పీఎస్ పోరాటం చేయడం వల్ల ఆరోగ్యశ్రీ పథకం రావడానికి దారితీసింది. అది కులంతో మతంతో సంబంధం లేకుండా అన్ని వర్గాల పేదలకు ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు ఆరోగ్య భద్రతనిచ్చేసింది. కాళ్ళు లేని, చేతులు లేని వికలాంగులకు ఇవాళ పెన్షన్ గణనీయంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో పెరిగింది. అంటే ఇప్పటికీ 4,000 అమలు చేస్తూ రేపు వచ్చే నెల నుంచి 6,000 రూపాయలు అమలు చేసే పరిస్థితి వచ్చిందంటే అది ఎమ్మార్పీ చేసిన పోరాటం. ఆ పోరాటంలో రాజేంద్రన్న మొదటి నుంచి భాగస్వామి. అట్లనే వృద్ధుల వితంతుల పెన్షన్ గణనీయంగా పెరగడానికి కూడా కారణం ఎమ్మార్పీ చేసిన పోరాటం అయితే ఆ పోరాటంలో రాజేంద్రన్న పాత్ర కూడా ఉన్నది. అంటే సమాజం కోసం పాటుపడ్డ వ్యక్తి, సమాజానికి న్యాయం చేసిన వ్యక్తి ఈటల రాజేంద్రన్న గారు. అదే సమయంలో బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి కనుక అట్టడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఓట్లేసి అన్నను అఖండ మెజార్టీతో మల్కాజ్గిరి నుంచి గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ పిలుపు.
రాజ్యం తన కర్కశత్వాన్ని నగ్నంగా ప్రదర్శించి దెబ్బ కొట్టినాడు కూడా కృష్ణన్న గారి అదృష్టం ఏంటంటే దాన్ని ఎదుర్కొన్నది, కాపాడింది చైతన్యవంతమైన దళిత జాతి మాత్రమే కాదు, అనేక ఉద్యమాలకు మద్దతిచ్చి వాళ్ళ ప్రేమను పొందిన సంఘాలు కానీ, ప్రేమను పొందిన ప్రజలు కానీ ఆనాడు మద్దతు ఇచ్చినటువంటి చరిత్ర మనం మర్చిపోకూడదు.